హాయ్ అండి, మా బాబు చూడండి ఎలాగా చేశాడు జామకాయలు వేయడానికి. చాలా పెద్ద ప్లాన్ వేసిండు. కాయ కింద పడకుండా చూసారా? చూడండి, కోసిన కాయలన్నీ బాటిల్లోనే ఉంటున్నాయి. కిందికి రారా చూపిద్దాం. వాడు కిందికి వస్తాడు, ఎట్లా తయారు చేసిండు చూడండి. ఇక్కడ బాటిల్కు మధ్యలో బొక్క పెట్టిండు చూసారా? ఇలా కట్ చేసిండు. కోసిన కాయలన్నీ చూడండి చక్కగా ఇందులోకి వచ్చాయి. కింద పడి దెబ్బ తగలకుండా చాలా మంచి ప్లాన్ హోల్ చేసిండు ఇక్కడ చూడండి. ఇట్లా దీంతో కట్ చేస్తాడట, ఈ బాటిల్లో పడే. చూడండి, పండ్లు ఇంకా నిమ్మకాయలు జామకాయలు కట్ చేయడానికి మా బాబు ఒక ఆయుధాన్ని తయారు చేస్తుండు. వాడే కనిపెట్టిండు. కాయలు కింద పడితే మట్టి అంటి పల పగిలిపోతున్నాయంట. జామ చెట్టు ఉంది మా ఇంట్లో, నిమ్మ చెట్టు ఇంకా జామ చెట్టు. ఒక బాటిల్ తీసుకుండు, దానికి ఈ విధంగా కత్తెరతో కట్ చేసుకుంటుండు. కట్ చేసిన కాయలు అందులోకి పోవడం కోసం ఈ హోలు, పెద్ద హోలు. ఇంకా ఈ బాటిల్ కన్నా థమ్స్అప్ బాటిల్ అయితే ఇంకా బాగా పనిచేస్తుంది, ఎక్కువ రోజులు మన్నుతుంది కదా, గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇదైతే వాటర్ బాటిల్ అండి. కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే గట్టిగా ఉంటాయి కదా, ఒక్కసారి చేసుకుంటే చాలు. ఇదిగో చూడండి, ఇది మాత్రం కాయ కట్ చేసుకోవడానికి. ఇది చిన్న హోల్ మళ్ళీ అందులోనే. చూసారు కదా, ఇప్పుడు బాటిల్ని ఒక కర్రకు మళ్ళీ దాన్ని తాడుతో కట్టుకుంటుంది చూడండి, గట్టిగా ఉండడం కోసం. బాటిల్ లూజ్ అయ్యి ఊడిపోకుండా దాన్ని సెట్ చేస్తు దగ్గర చూపిరు ఒకసారి. చూడండి, ఇదేమో కాయలు పడడానికి.
ఇక్కడ చూడండి, ఇది మాత్రం కాయ కట్ చేసుకోవడానికి. మళ్ళీ చిన్న హోలు, పెద్ద హోలేమో కాయలు పడడానికి, ఇదేమో కట్ చేయడానికి. చాలా బాగుంది కదా.
ఇంతకుముందు జామకాయలు కోసిండు కదా, ఇప్పుడు నిమ్మకాయలు కోయడం చూపిస్తాను రండి. చూసారా ఎలా కోసాడో, బాటిల్లోకి ఎలా వచ్చినాయి చూడండి. చక్కగా ముళ్ళు గుచ్చుకోకుండా చాలా చక్కగా కట్ చేశాడు. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. మీకు కనుక నచ్చితే తప్పకుండా మీరు కూడా ఈ విధంగా చేసుకొని ఉపయోగించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.